మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు తేజ అండి. ట్వంటీ త్రీ మూవీలో సాగర్ క్యారెక్టర్ చేశాను. డైరెక్టెడ్ బై రాజ్ రచ్చకొండ, మల్లేశం చేసిన డైరెక్టర్ అండి. ఆ, ఈ మూవీ చిలకలూరుపేట బస్ యాక్సిడెంట్ గురించి అండి, one of the themes. So overall మూవీకి వెళ్తే it's a very beautiful love story అండి. నైన్టీన్ నైంటీస్లో ఉన్న లవ్ స్టోరీ, ఇప్పుడు లాంటి లవ్ స్టోరీస్ కాదండి. Thirty two years of pure love journey plus inequalities and bus accident జరిగిన ఆ, సన్నివేశాలన్నీ చూపిస్తున్నాము. అండ్ ఇది మంచి కంటెంట్ బేస్డ్ మూవీ అండి. చిన్న మూవీయే, but it has a very good content, it has a very good message and and a beautiful love story. Please do watch twenty three and support us. Thank you.
Rayapati Sambasivarao గారు ఒక రాజకీయాల్లో సంచలనం, కానీ మీరు మీరు మూవీని సెలెక్ట్ చేసుకున్నారు పొలిటికల్ కాకుండా.
రాజకీయాలకు నేను మరీ ఇంకా చిన్నపిల్లాడినండి, చాలా టైం ఉంది. నాకు మూవీస్ చిన్నప్పటి నుంచి ఇష్టం అండి. సో చదువు అయిపోయాక ట్రై చేద్దామని నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఫైవ్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తానంటే ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చిందండి ట్వంటీ త్రీ మూవీ ద్వారా.
ఎలాగో సినిమా రంగంలో అడుగు పెట్టారు. అమరావతి రాజధానికి సినిమా రంగాన్ని, సినీ చిత్ర పరిశ్రమ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారా?
సార్ నేను అంత పెద్దవాడిని కాదు సార్, నేను ఇప్పుడే ఎంటర్ అయ్యా sir. But any possible way any possible way possible I will try to do anything.
Next movie
Next movie sir, ఇది అయ్యాక స్క్రిప్ట్స్ అయితే వింటున్నా సార్ ప్రస్తుతం, బట్ ఇంకా ఏ కన్ఫర్మ్ చేయలేదు సార్. ఇది అయ్యాక చూద్దామని I'm waiting.
Rayapati Teja గారు కొత్తగా ట్వంటీ త్రీ అనే సంఖ్యతో ఈ సినిమాని స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికి కూడా ఎంతో బాధ కలిగించినటువంటి చిలకలూరుపేట హైవేలో జరిగినటువంటి ఇన్సిడెంట్ను పూర్తిగా పిక్చరైజేషన్ చేస్తూ ఒక ఎమోషనల్ వేలో ఇప్పుడే కొంతసేపు సినిమా చూడడం జరిగింది. చాలా ఎమోషనల్గా ఈరోజు యువకులు ఏ విధమైనటువంటి అలవాట్లకు, అలాగే వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని చక్కగా తేజ గారు నటించి దీంట్లో చూపించడం జరిగింది. తప్పకుండా గుంటూరుకి మరొక యువ హీరో పరిచయం అయినందుకు చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాయపాటి తేజ గారి ఈ మూవీ మరింత సక్సెస్ అవ్వాలని, ఇక్కడ ఉన్నటువంటి తప్పకుండా గుంటూరు ప్రజలందరూ కూడా దీన్ని చూసి ఆనందిస్తూ ఆయన్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాయపాటి సాంబశివరావు గారి మనవడుగా ఉన్నటువంటి రాయపాటి తేజ గారు సినిమా రంగంలో ఒక విశేషమైనటువంటి ఆదరణ కలగాలని, మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆయనకు ఆశీర్వదిస్తా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి ఆంధ్ర ప్రదేశ్లో రాజకీయాల్లో ఒక సంచలనంగా ఉన్నటువంటి ఒక రాజకీయ కుటుంబం నుంచి ఈరోజు మళ్ళా సంచలనం కలిగించాలి అన్నంత ఆశతో తేజ గారు సినిమా ఆరంగేటం ఈరోజు రిలీజ్ అయిన సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, వాళ్ళ తాతగారు రాజకీయాల్లో ఎంత పేరు ప్రఖ్యాతులు కాంచాడో అదేవిధంగా తేజ కూడా సినీ పరిశ్రమలో అంత పేరు ప్రఖ్యాతులకు వెళ్ళాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ ప్రజలందరూ కూడా ఆదరించాలని చెప్పేసి మరి ముఖ్యంగా కోరుకుంటూ జనసేన పార్టీ తరపు నుంచి కూడా అతనికి అభినందనలు తెలియజేస్తూ తీసుకుని జై హింద్.
బాగుంది, మెసేజ్ ఓరియంటెడ్ మూవీ. యూత్ అందరూ కూడా చూసి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా బాగున్నాయి. I like this movie, చాలా బాగుంది. Message oriented excellent movie.
ఒక రియల్ స్టోరీని ఈ రోజుల్లో చూపించడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుద్దండి. హీరో గారు కానీ హీరోయిన్ కానీ చాలా బాగా యాక్ట్ చేశారండి. Thank you అండి. సినిమా చాలా బాగుందండి.
బాగుంది, చాలా బాగుంది
సినిమా బాగుంది. కొన్ని ఫ్రీ షోస్ వేస్తే ఇంకా బాగుంటుంది, వేస్తే బాగుంటుంది. ఎందుకంటే అందరు చూడాలి కాబట్టి ఈ మూవీ బాగా అందరికి రీచ్ అవుతుంది.
బాగుంది, బాగుంది క్యారెక్టర్ అంత బాగుంది. ఇంకొకసారి ఎవరన్నా ఏదన్నా అట్లా క్రియేట్ చేయాలి అంటే కొంచెం అనేది భయం అనేది ఉంటుంది, కొంచెం మార్పు వస్తుందని అనుకుంటున్నాను.
చాలా బాగుంది
సినిమా is super. చేసిన తప్పు కూడా ప్రాయశ్చిత్త పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. Cinema is natural super.
పాతకాల పద్ధతులు బాగా చూపించారు సార్.
సూపర్గా ఉంది.
చాలా బాగుందండి. లేడీస్కి బాగా నచ్చుద్ది. హీరో కూడా బాగానే ఉన్నాడు. హీరోయిన్ ఇంకా చాలా బాగుంది, సూపర్గా చేసింది. సెకండ్ హాఫ్ మటుకు హీరో మటుకు సూపర్గా ఉన్నాడు.
మంచి సందేశాత్మక చిత్రం తీశారు కనుక ఈ హీరోకి, యాజమాన్యానికి, డైరెక్టర్ గారికి కృతజ్ఞతలు. ఎవరు కావాలని నేరస్తుడు కాలేడు, ఉన్న పరిస్థితులను బట్టి అతను నేరం చేస్తాడు. ఆ సందేశం మంచిగా ఇచ్చారు. Well done.
Cinema బాగుంది. ఓ సందేశం లాంటి సినిమా, మెసేజ్ ఉంది దీనిలో.
పడే కష్టాలన్నీ కళ్ళకు అద్దినట్టు చూపించారు, చాలా బాగుంది.
ఎందుకంటే చాలామంది తక్కువ కులం వాళ్ళకి అలా జరుగుతుంది అనేది జనం అందరికీ తెలిసేలాగా చేశారు. అవును, నిజంగా జరిగినట్టుగా అదేదో మనకి మనలాంటి వాళ్ళు ఉన్నారన్నట్టు అనిపించింది. నాకైతే బాగా నచ్చింది.
చాలా బాగుందండి. హీరో క్యారెక్టర్లో తేజ అనేది మొదటి సినిమాలా కాకుండా ఆల్రెడీ అనుభవం ఉన్న వ్యక్తిలాగా సో చాలా బాగా యాక్ట్ చేశాడు. ఇదేంటంటే మనం ఇది గొడవలకు సంబంధించిన సినిమా అనుకుంటాం, గొడవలు కాదు. సో లవ్ స్టోరీ ఉంది, కుటుంబ కథా చిత్రం ఉంది, సెంటిమెంట్ ఉంది. చివరిలో అయితే హీరోయిన్ క్యారెక్టర్ కానీ హీరో క్యారెక్టర్ కానీ చాలా బాగా చేశారు. సో కొత్త నటీనటులు కాబట్టి కంపల్సరీగా అందరూ కూడా థియేటర్కి వచ్చి చూడాల్సిన సినిమా ఇది. ఇది మొబైల్లో కానీ లేకపోతే బిట్లాగా చూసే సినిమా కాదు అది.
ట్వంటీ త్రీ మూవీ చూశాను నేను కూడా వచ్చి అందరితో పాటు మా ఫ్రెండ్స్ అందరితో కూడా వచ్చి కూర్చొని చూశాను మూవీ. మూవీ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. తప్పు మనం అనుకోకుండా చేస్తాము, దాన్ని సర్దిద్దుకునే అవకాశం మళ్ళీ రాదు మనకి. సమాజంలో కొంతమంది తెలియక అనుకోకుండా తప్పులు చేస్తూ ఉంటారు, చేసి దానికి కొన్ని శిక్షలు పడిపోయి జైల్లో ఇట్లా ఉండిపోవటం అట్లాంటివి కామన్గా జరుగుతూ ఉంటాయి. ఈ మూవీ చేసిన తర్వాత ఏ ఒక్కటి కూడా మనం తొందరపాటి ముందుకు వెళ్ళకూడదు, ఆలోచించాలా, మన వెనకాల ఎంతమంది ఉండారు, మన ఫ్యామిలీ, మన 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 పైన ఎంతమంది ఆధారపడి ఉండారో, మన తొందరపడి పాటికి యువత ముఖ్యంగా ఏంటంటే ఈరోజు యువత ఎంతో ఫాస్ట్గా ఉంటారు. యువత అంతా కూడా ఈ మూవీ చూసి మనం చేసే తొందరపడి పనులు జాగ్రత్త పడాలి, ముందుగా ముందుగా మనం ఇలాంటి తప్పులు చేయకూడదని ఒక సన్నివేశం అనేది ఇచ్చింది. కాబట్టి మన మీద డిపెండ్ అయ్యి, అంతేకాక సమాజంలో చట్టం అందరికి సమానమా అనే దాన్ని కూడా ఈ మూవీలో ఒక తెలియజేసాం అనమాట. కాబట్టి యూత్ అంతా కూడా ఖచ్చితంగా ఈ మూవీ చూడాలి, కంపల్సరీ చూడాలి. దీన్ని పది మంది చెప్పి మన సమాజంలో జరుగుతున్న తప్పులు, అనుకోకుండా జరుగుతున్న సంఘటనల గురించి తెలియజేస్తే అందరూ మంచిగా చాలా హ్యాపీగా ఫ్యామిలీస్తో ముందుకెళ్తూ ఉంటారు. Thank you.
First of all అండి, మీ అందరికీ thanks వచ్చినందుకు. ఎందుకంటే ఇట్లా కొత్త యాక్టర్స్ నటించిన సినిమా అంటే ఎవరికి అంత ఇంట్రెస్ట్ ఏమీ ఉండదు. కానీ స్పెసిఫికల్గా ఈ సినిమాలో సర్టన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి. ఒకటేంటంటే డైరెక్టర్ ప్రొడ్యూసరు ఎవరైతే మల్లేశం సినిమా తీశారో ఆయన నేషనల్ అవార్డు గెలిచిన డైరెక్టరు. సో ఆయన ఇలాంటి మంచి కథలు అండ్ లైఫ్కి క్లోజ్గా ఉన్న కథలు చేస్తారు. ప్రీవియస్గా మల్లేశం చేశారు, ఇప్పుడు కూడా ఇది చిలకలూరుపేటలో జరిగిన ఒరిజినల్ సంఘటన బేస్ చేసుకున్న కథ. అందరూ టీం అంతా చాలా కష్టపడ్డారండి. మా అబ్బాయి అని కాదు, ఐదేళ్లు వెయిట్ చేశాడు రోల్స్ కోసం, రిజెక్షన్స్ అన్ని చాట్ల అన్నీ అయ్యాక ఏదో ఒక్క సినిమా మాత్రం ప్రాబబ్లీ ముందుకెళ్తుందా అని అనిపించింది, బట్ జరగలేదు. So five years of waiting తర్వాత ఇంత మంచి ఛాన్స్ ఆ రాజుగారి పుణ్యమా అంటా వచ్చింది. అండ్ ఫస్ట్ మూవీలోనే ఇంత స్పాన్ రావటం, ఇంత మంచి నటించే అవకాశం రావటం అనేది నిజంగా దేవుడిచ్చిన అవకాశం అనుకుంటున్నాను. హీరోయిన్ ఆ పాప కూడా చాలా బాగా చేసింది, చాలా మెచ్యూర్డ్గా. చిన్న సినిమా అని వదిలేయకుండా మంచి సినిమా కాబట్టి కంటెంట్ కోసమైనా అందరూ వచ్చి చూడాలి అని మీ త్రూ రిక్వెస్ట్ చేస్తున్నానండి. చిన్నపిల్లలు, దాని తర్వాత మంచి సినిమా, సో తప్పకుండా బ్లెస్ చేయండి. Thank you very much.
Rayapati వారసులు అంటే రాజకీయాల్లోకి వస్తారంటున్నారు, మీరు సినిమాలో ప్రోత్సహిస్తున్నారు ఎలా?
పిల్లలు ఇవాళ రేపు అండి, పేరెంట్స్ పిల్లలకి ఏది నచ్చితే దానికి సపోర్ట్ చేస్తున్నామండి. సో వాడికి మేము విడిగా ఏమి ఫ్రాంక్గా చెప్పాలంటే సినిమా కోసం చేయలేదు, టైం ఇచ్చాము. సో ఏది పాసిబుల్ అయితే తనకి సపోర్ట్ చేస్తూ ఉన్నాం, కానీ సినిమా మా వల్ల రాలేదండి, పూర్తిగా తన వల్లే వచ్చింది. తను ఆడిషన్స్కి వెళ్ళి తన్ని డైరెక్ట్గా సెలెక్ట్ చేసి, డైరెక్టర్ గారికి మేము అసలు ఎవరో కూడా తెలియదు, తేజ రాయపాటి ఇవన్నీ కూడా తెలియదు. ఆయన తర్వాత కాస్ట్ అయిపోయి ఒక వారం రోజులు స్కెడ్యూల్ అయిపోయాక అప్పుడు నేను కలిసినప్పుడు తెలిసింది ఆయనకి.
మీరు ఎప్పుడైనా చెప్పారా మేడం హైదరాబాద్ వెళ్ళి ఎందుకు ఇంత కష్టపడ్డా, ఇంత కష్టం మనకు అవసరమా, మనకు కావాలంటే స్టార్ డైరెక్టర్ని పిలిపించి సినిమా తీయగలం కదా, ఎందుకని చెప్పి చెప్పలేదా మీరు?
ఫ్రాంక్గా చెప్పాలంటే మేము ప్రొడక్షన్లోకి రావాలనుకోలేదండి.
ఉమ్.
నాకు అబద్ధం చెప్పడం రాదు, ఫేర్గా చెప్పేస్తున్నాను. ప్రొడక్షన్లోకి రావాలనుకోలేదు.
ఉమ్.
సో తేజకు ఒకటే చెప్పాను, if you want to do it నువ్వు సొంతగా ట్రై చెయ్యి, గ్యారంటీగా సపోర్ట్ చేస్తాం. బట్ నీ సొంతగా ట్రై చేసి దీనిలోకి రాగలిగితేనే లైఫ్, లేకపోతే ఏంటంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ టైం ఇద్దాము, ఆ తర్వాత this is not for us అని బయటకు వచ్చేద్దాం అనుకున్నాను.
ఉమ్.
కరెక్ట్గా ఇంకో నెల రెండు నెలల్లో మా హస్బెండ్ కూడా ఏదో తనకి బిజినెస్ అట్లా ప్లాన్ చేసే టైంకి వినాయక చవితి రోజు కాల్ వచ్చింది. కరెక్ట్గా సెకండ్ డే షూటింగ్ స్టార్ట్ అయిపోయింది. ప్రిపరేషన్ లేదు సినిమాకి, డైరెక్ట్గా రాగా ఆ సెవెన్ డేస్ కింద పడ్డారు, మీద పడ్డారు, బాధపడ్డారు. డైరెక్టర్ గారు చాలా సపోర్ట్ చేశారు. తన యాక్టింగ్ కోచ్ మహేష్ అని ఆయన సపోర్ట్ చేశారు. ఎందుకంటే స్లాంగ్, బాడీ లాంగ్వేజ్ అంతా చాలా కొత్త కదండి, ఆ వాతావరణంలో పెరిగిన పిల్లలు కాదు కదా.
అవును.
సో చాలా కష్టపడ్డాడు, బాధపడ్డాడు, గివప్ చేయాల్సి వస్తుందేమో అని అనుకున్నాడు. కానీ గట్టిగా పట్టుదలగా నించున్నందుకే తేజకి హీరోయిన్కి ఇవాళ ఈ రోల్ కంటిన్యూ చేశారండి. ఆయనే చెప్పారు నాకు, వాళ్ళ పట్టుదల వల్లే నేను ఇది కంటిన్యూ చేశాను అని చెప్పారు.
రాయపాటి సాంబశివరావు గారి సినిమా చూసారా మేడం?
చూసారండి, చూసారు.
ఏమన్నారు మేడం చూసారు?
ఫస్ట్లో నిజంగా చెప్పాలంటే నాకు పెద్ద నచ్చలేదమ్మా అన్నారు. ఆ తర్వాత సెకండ్ టైం చూసారు, ఇప్పుడు నాకు అర్థమైంది బాగా సినిమా చాలా బాగుంది అని సెకండ్ టైం అప్రిషియేట్ చేశారు. రెండు రోజులు పక్క పక్కనే చూసి.
Okay, thank you.
చాలా మంది చాలా మందిని స్క్రీన్ మీద చూస్తుంటారు సినిమా వాళ్ళ సంబంధించి.
యా,
మీ సొంత కొడుకు స్క్రీన్ మీద కనపడుతున్నాడు, ఎలా ఉంది మీరు ప్రూవ్ చేసుకొని
మనకి మన మనకి మన పిల్లలు అంటే అండి ఒకలాంటి అటాచ్మెంట్ ఉంటుంది కదండి. అది సినిమా చేశారా లేకపోతే బిజినెస్ నడిపారా అవన్నీ మనం చూడం. వాళ్ళు మంచిగా ఒక దారిలో ఆనెస్ట్గా ముందుకెళ్తుంటే మనకు అదే కావాలండి యాజ్ పేరెంట్స్. సో తను మూవీలో ముందుకెళ్తున్నాడు ఏదైనా కానీ as a mother I'm very happy అండి. మా పాప కూడా మెడిసిన్ చేసేసింది, అయిపోయింది, గైనిక్ చేసింది. సో వాళ్ళ అలా జీవితంలో ముందుకెళ్ళటం అనేది మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ అండి.
సినిమా రంగంలో ప్రోత్సహిస్తారా తేజాని?
తేజ అంటే ప్యారలల్లీ మంచి స్క్రిప్ట్స్ అలా అంటే మనం అది అవకాశం రావటమేనండి. మన చేతిలో ఫ్రాంక్గా చెప్పాలంటే ఏం ఉండదు. చాలా మందికి టాలెంట్ ఉంటుంది, ఎవరికి అవకాశం అనేది అది దేవుడి దయ వల్ల వస్తుంది. అలాంటి మంచి స్క్రిప్ట్స్ ఏమన్నా అవకాశం వస్తే మాత్రం గ్యారంటీగా చేయాలని ఇంట్రెస్ట్తోనే ఉన్నాడు. బట్ ప్యారలల్లీ ఇంకేదన్నా కూడా చూడాలి, ఎందుకంటే సినిమా ఫీల్డ్ ఇవాళ రేపు అసలు థియేటర్స్కి పీపుల్ రావట్లేదు కదండి.